పార్లమెంటుకు, శాసనసభ నియోజకవర్గాలకు ఇప్పుడు ఏవైతే పేర్లు చెప్పబోతున్నానో వారందరినీ ఇన్ఛార్జ్గా మా పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచనతో ప్రకటిస్తున్నాం. ఇవన్నీ కూడా కాకినాడ ఎంపీ స్థానానికి, పార్లమెంట్ నియోజకవర్గానికి చలమశెట్టి సునీల్ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఆయన బాధ్యతలన్నింటినీ, పార్టీ బాధ్యతలన్నింటినీ కూడా ఆయన చూస్తారు. మచిలీపట్నం ఎంపీ నియోజకవర్గానికి సంబంధించి పార్లమెంట్ నియోజకవర్గానికి సింహాద్రి రమేష్ బాబు ఎవరైతే ప్రస్తుతం అవనిగడ్డ ఎమ్మెల్యేగా ఉన్నారో వారు ఆ పార్లమెంట్ నియోజకవర్గం తాలూకా ఇన్ఛార్జిగా వ్యవహారాలన్నీ చూస్తారు. ఆయన నరసరావుపేట నియోజకవర్గానికి సంబంధించి, పార్లమెంట్ నియోజకవర్గానికి సంబంధించి పి అనిల్ కుమార్ యాదవ్ ఎవరైతే మొన్నటి వరకు మంత్రిగా ఉండి శాసనసభ్యుడిగా నెల్లూరు శాసనసభ కార్పొరేషన్ శాసనసభ్యుడిగా ఉన్నారో ఆయన పార్లమెంటరీ నియోజకవర్గానికి నరసరావుపేటలో ఆ బాధ్యతలన్నీ కూడా ఆయన చూస్తారు. తిరుపతి ఎంపీగా ఎస్ఎస్ఎంలో ఇంతకు ఇప్పుడు ప్రజెంట్ ఉన్న డాక్టర్ ఎం గురుమూర్తి ఎవరైతే ఉన్నారో ఆయన మొన్న సత్యవేడు ఎమ్మెల్యే నియోజకవర్గానికి వచ్చి పెట్టాం. మళ్ళీ ఆయన తిరిగి బ్యాక్కి ఆయన పార్లమెంట్ నియోజకవర్గాన్ని ఆయన పర్యవేక్షించడానికి ఆయన్ని చూడమని చెప్పని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అలాగే అరకు వ్యాలీకి ఎస్టీ శాసనసభ స్థానానికి మన అక్కడున్న పార్లమెంటు సభ్యురాలని అక్కడ స్థానం, ఆ ఎమ్మెల్యే స్థానాన్ని పర్యవేక్షించమని చెప్పారు. ఇప్పుడు ఆవిడని కాకుండా రాగం మత్స్యలింగం ఆయన్ని ఆ శాసనసభ నియోజకవర్గంలో మరి ఆయన పార్టీ వ్యవహారాలు అన్నీ చూడడానికి వచ్చి ఆయన నియమించడం జరిగింది. అవనిగడ్డకి డాక్టర్ సింహాద్రి చంద్రశేఖర్ ఒక ప్రముఖ వైద్యుడైన అంకాలజిస్టు, రాష్ట్రంలోనే ఆ తండ్రి గారు కూడా సింహాద్రి సత్యనారాయణ మంత్రిగా చేశారు. వారి అబ్బాయి అయిన డాక్టర్ సింహాద్రి చంద్రశేఖర్ గారిని ఆ శాసనసభ నియోజకవర్గానికి ఆయన్ని ఇన్ఛార్జ్గా నియమించడం జరుగుతుంది. సత్యవేడు ఎస్సీకి అసెంబ్లీ స్థానానికి, ఎస్సీ అసెంబ్లీ స్థానానికి ఆ నియోజకవర్గం సంబంధించి నూకతోటి రాజేష్ వీరిని ఆ నియోజకవర్గ ఇన్ఛార్జ్గా వీరిని నియమించడం మరి ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు, పార్టీ అధ్యక్షుల ఆదేశాల మేరకు వీరందరినీ కూడా, అంటే 4 ఎంపీ స్థానాలు, 3 ఎమ్మెల్యే శాసనసభ నియోజకవర్గాలు, 4 పార్లమెంట్ నియోజకవర్గాలు, 3 శాసనసభ నియోజకవర్గాలకి ఇవాళ పేర్లు మరి నియమించడం జరిగింది ఇవాళ అందరూ కూడా. ఓకేనా?
ఇవన్నీ కూడా ఓకేనా?
కొంచెం ఇటు తిప్పండి, వీలు తీసుకుంటారు. అట్లా
4 పార్లమెంట్ నియోజకవర్గాలు, 3 శాసనసభ నియోజకవర్గాలు. ఓకేనా?
మంచిది.
ఈ మధ్య కసరత్తు ఎక్కువ టైం పడుతున్నట్టుంది సార్.
మంత్రి గారు
ఓకే అమ్మా. కసరత్తు అంటే ఎక్కువ టైం
సార్, ఒక ఇప్పుడు సిద్ధం మేము సిద్ధమైన పోస్టర్లు విజయవాడ నిండా వెళుతా ఉంది. ఏం దాని మీద సిద్ధం అని మా వైసీపీది, మేము సిద్ధమని janasena, విజయవాడ ఫ్లెక్సీలు.
దేనికి సిద్ధం? అవును అవును, మేము సిద్ధమని దేనికి వాళ్ళు సిద్ధం? నాకు మేము సిద్ధమనేది వచ్చి రాబోయే సారస్వత ఎన్నికల్లో ఈ రాష్ట్రంలో ఉన్న ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో పార్టీ క్యాడర్తో సమాయత్తం చేసుకుంటూ ఎన్నికలు సిద్ధంగా ఉన్నామనేది మన అక్కడ భీమిలిలో నుంచి ముఖ్యమంత్రి గారు లక్షలాది కార్యకర్తల్ని ఉద్దేశించి ప్రసంగించి వాళ్ళందరినీ సిద్ధం చేశారు. రేపు 3వ తారీఖున వచ్చి నెల్లూరులో నుంచి మళ్ళీ ఏలూరులో నుంచి 3వ తారీఖు నాడు అక్కడ కూడా ఆయన కార్యకర్తలందరినీ అక్కడ సమాయత్తం చేస్తూ సిద్ధం చేయబోతున్నారు.
ఏలు ఏలు
మరి దేనికి సిద్ధం అవుతున్నారో నాకే తెలియదు.
ఇప్పుడు మా వరకు అయితే మేము సిద్ధం ఉండడానికి ఒక అర్థం ఉంది. ఎందుకంటే ఒక పార్టీ సింగిల్గా పోతున్నాం, 175 స్థానాలకు మేము వస్తున్నాం. ఇప్పుడు మరి janasena వాళ్ళు ఎన్ని స్థానాలకు పోటీ చేస్తున్నారు, ఎన్ని స్థానాలకు సిద్ధమవుతున్నారు, తెలుగుదేశం పార్టీ ఎన్ని స్థానాలకు సిద్ధమవుతుంది? ఒకరుగా వస్తున్నందుకు మేము సిద్ధం అనడంలో ఒక సవాలు ఉంది, దానికి ఒక శాంక్టిటీ ఉంది.
సాంకేతికం దానికి అర్థం ఉంది.
అటువైపు నుంచి అనడంలో ముందు అసలు వాళ్ళు కలిసి వస్తుంటే ఎన్ని స్థానాలకు, మొత్తం 175 స్థానాలకు పోటీ చేయని వాళ్ళు, చేయలేని వాళ్ళు, మందలుగా తప్ప కలిసి రాలేని వాళ్ళు, వాళ్ళు దేనికి సిద్ధం అంటున్నారు? ఒకరు మేము సిద్ధమే అంటే ఇంకొకరు మేము సంసిద్ధమని ఇంకొకరని జోకర్లాగా మిగిలిపోలే. అర్థం లేని మాట దానికి అసలు. ఇంతకుముందు ఏనన్నట్టు వాళ్ళు అసలు ముందు మాది ఎస్ మొత్తం దీనికి నిన్న శంఖారావం పూరించారు. ఈయన మొత్తంగా క్యాడర్ మీటింగ్లు అన్నీ జరుగుతున్నాయి. ఒక పక్క ఇంకో పక్క లిస్ట్ అనౌన్స్ చేస్తున్నాం. 175 స్థానాలకు పెడుతున్నాం, 25 పార్లమెంట్ స్థానాలు. ముందు అది తేల్చుకున్నాక వాళ్ళు ఇగో మేము కూటమిగా సిద్ధమంటారా లేదా 10 పార్టీలు కలిసి సిద్ధమంటారా అప్పుడు చెప్పుకోవచ్చు.
అన్నిటికంటే ముఖ్యం వాళ్ళు ఎక్కడైతే వాళ్ళు మీరు అడిగిన ప్రశ్న, నాకు మీరు అడిగిన ప్రశ్న ఆ ప్రాంతంలో వాళ్ళు ఏదైతే ఫ్లెక్సీ పెట్టారో అక్కడ ఎన్నికల్లో ఆ పార్టీ పోటీ చేస్తుందా, ఆ అభ్యర్థి మా అభ్యర్థి చెప్పనండి, చెప్పి చేసుకుంటే తప్పే ఉంది. అది అంతే.
వంగవీటి మోహన్ రంగా ఫ్లెక్స్ ఫోటోను కూడా వాడుతూ ఉంది.
మోహన్ రంగా గారు వాడుతున్నారా ఇంకోరు వాడుతున్నారా అనే దాంట్లో ఇక్కడ డిస్కషన్ అప్రస్తుతం అన్నీ కూడా. కానీ ఏదైతే సిద్ధమని దీన్ని సిద్ధమని అక్కడ ఆ ప్రాంతంలో వచ్చి వాళ్ళు ఫ్లెక్సీ పెట్టి మేము సిద్ధం, దేనికి సిద్ధమని, అందుకే మేము అడిగాను దేనికి సిద్ధమని చెప్పి క్వశ్చన్ మార్క్.
అన్నట్టు ఆ నియోజకవర్గంలో పోటీలో ఉన్నారా?
ఆ నియోజకవర్గం పోటీ చేస్తామంటే
మేమైతే ప్రతి బూత్లో మేము సిద్ధం అంటున్నాం, ప్రతి గ్రామంలో సిద్ధం, ప్రతి నియోజకవర్గంలో సిద్ధం.
అది సిద్ధాంతం అది.
అక్కడ ysrcp సిద్ధం అంటుంది. మీరు ఎక్కడ janasena పోటీలో లేని చోట janasena సిద్ధం అంటే దానికి సంసిద్ధం అంటే దానికి ఏమైనా అర్థం ఉంటుందా? తెలుగుదేశం పార్టీ లేని చోట సంసిద్ధం అంటే అర్థం ఉంటుందా? మొత్తం స్థానాలు పోటీ చేయలేని వాళ్ళు సిద్ధం అంటే దేనికి సిద్ధం అంటున్నారు?